నవంబర్ 25, 2024 రోజు హైదరాబాద్లో తెలంగాణ BC కమీషన్కు గౌరవనీయులు శ్రీ పొలిశెట్టి నిరంజన్ గారి కమిటీకి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంఘం అధ్యక్షులు శ్రీ భూంపల్లి అశోక్ జీ మరియు సంఘ సభ్యులు రాష్ట్రంలోని ఆరెకటికల సమస్యలపై ఆరెకటికలకు 500 కోట్లతో ప్రత్యేక కార్పొరేషన్, ఆరెకటికలను BCD నుంచి BCAలోకి చేర్చాలని, వైన్స్ టెండర్లలో 30% రిజర్వేషన్, రాజకీయంగా ఆరెకటిక సంఘ అర్హులైన నాయకులకు నామినేటెడ్ పోస్టులు ప్రభుత్వం భర్తీ చేయాలని BC commission సభ్యులకు వినతి పత్రం అందజేసిన వారిలో శ్రీ నందీశ్వర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శ్రీ వినోద్ కుమార్ జీ గ్రేటర్ అధ్యక్షులు, శ్రీమతి సరస్వతిబాయి గ్రేటర్ మహిళా అధ్యక్షురాలు, శ్రీ కేడి దినేష్ జీ రాష్ట్ర కోశాధికారి, శ్రీ నరేష్ G joint secretary, Shri Jamalpur Srinivas G రాష్ట్ర ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఇది పంచో రామ రామ్ అంటాం. పంచో రామ రామ్ అంటే పంచభూతాల సాక్షిగా మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నట్టు లెక్క. పంచో రామ రామ్ అని చెప్తాం మేము ఏదైనా మీటింగ్లో. లేదు మార్నింగ్ కాదండి, ఎప్పుడైనా పంచో రామ రామ్, పంచభూతాల సాక్షిగా అట్లా నమస్తే అనేకంటే ఆ విధంగా చెప్తాం. ఇక్కడ ముఖ్యంగా మా రాష్ట్రంలో మన యొక్క ఆరెకటిక జనాభా ఇంత అంత మేము 10 లక్షల ఉంటుందని చెప్పి మేము అంచనా చెప్తాం, కానీ ప్రభుత్వం లెక్కలు తీస్తే కరెక్ట్ క్లియర్ తెలుస్తుంది. ఇప్పుడు కనీసం చనిపోయినందుకన్నా ఒక జనాల లెక్కలను మమ్మల్ని ట్రీట్ చేయాలి కదా. మా కులానికి అటువంటి జనాల లెక్క కూడా ట్రీట్ చేయలేని పరిస్థితి అండి. ఇక్కడ ధర్మరాజు ఈ కులగురు ఈయన ద్వాపర యుగంలో మటన్ వృత్తి చేస్తూ ఉంటే ఈయన విషయం మీకు తెలవాలండి. ఒక్క నిమిషం దయచేసి మీ పాదాలకు దండం పెట్టి చెప్తాను. సరే, ఇప్పుడు ఓకే ఓకే. అయితే ఇప్పుడు మాకు కావాల్సింది, మాకు ఉద్యోగాలు లేవండి, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు. నిజాం నవాబు నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ వరకు కూడా మేకల మండీలు అయితే నడుస్తున్నాయి, మీకు తెలుసు. మేకల మండీల మీద ఆదాయం ప్రభుత్వానికి ప్రతిరోజు వస్తుంది. ఒక్క మేకకు 25 రూపాయల చొప్పున టోకెన్ ఇస్తారు. లోపల మేకలు కొలుస్తారు. వసూలు చేసినప్పుడు 2000 మేకలు కొలుస్తారు రోజు ఒక్క జియాగూడ మండీలో. అట్లా 9 మేకల మండీలు ఉన్నాయండి టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి వాటికి టోకన్లు ఇస్తారు, డబ్బులు ప్రభుత్వానికి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది రూపాయల ఆదాయం వస్తుంది. మరి మాకు ఆధునికమైనటువంటి మండీలు నిర్మించి మా ఆలకటికలకు హక్కులు కల్పించాలి కదా. కాబట్టి దయచేసి మా ఆరెకటికలకు హక్కులు కల్పిస్తూ మేకల మండీల మీద పూర్తి అధికారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా దయచేసి వైన్స్ టెండర్లలో రిజర్వేషన్ అని చెప్పేసి గత ప్రభుత్వం కొత్త జీవో తెచ్చిందండి, ఎక్సైజ్ పాలసీ అని చెప్పి.
ఇంకోటి కార్పొరేషన్.
మాది మటన్ వృత్తి, సారా వృత్తి మాదే అని చెప్పేసి మేము అప్పటి నుంచి కొట్లాడుతున్నాం. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి మాకు కూడా ఇప్పుడు ఎస్సీలకు 10% ఇచ్చారు, వాళ్ళు అడగకముందే వాళ్ళకి ఇచ్చారు. 5% ఏమో ఎస్టీలకు ఇచ్చారు, 15% బీసీ ఆయన శ్రీనివాస్ గౌడ్ తన కులానికి తీసుకున్నాడండి, లాస్ట్ మంత్రి కాబట్టి అని. మేము అడిగినాం ఒకటే, అయ్యా మామను కూడా బతికించండి, మాకు కూడా వైన్ స్టాండర్లో రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి మేము సారా వృత్తి చేస్తామండి. మీ ఊర్లలో మీకు తెలుసు, సారోళ్ళు అంటారు మమ్మల్ని, కట్టుకోవాలని సారోళ్ళు కూడా అంటారు.
అవును.
కాబట్టి ఆ సారా వృత్తిలో మాకు కూడా వైన్ స్టాండర్లో రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నా. మటన్ మార్కెట్లలో మా ఆడబిడ్డలు చాక్నా పోటీ మీకు ఐడియా ఉంటుంది, హైదరాబాద్లో చాక్నా బాగా చేసి అమ్ముతారు. మా మహిళా బిడ్డలకు కూడా ఒక 3 లక్షల లోన్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు మహిళా బిడ్డలకు ఒక జీవనోపాధి ఏర్పడుతుంది, వాళ్ళకు జీవనోపాధి ఏం లేదు. కాబట్టి చాక్నా అంటే ఒక షెటర్ తీసుకోవాలండి.
చాక్న తయారు చేస్తానికి 3 లక్షలు అవసరం పడుతుందా?
చెప్తున్నా సార్, చెప్తా.
చాక్న సంగతి నాకు తెలుసు.
మేము 3 లక్షలు మేము అడుగుతున్నా, మీరు మీరు మీరు
నేను మాంసం తింటప్పుడు రోజు చాక్న తింటున్నాను.
ఒకసారి సపోర్ట్లు కొట్టాలి సార్. చాక్నా గుర్తుపట్టారు సారు, సార్ అంటే గుర్తుపట్టారు.
మేము మేము తాగుతోళ్ళం కాదు, తింటోళ్ళం కాదు.
సార్, ఒక మేక ఎంత ఉంది తెలుసు సార్ మీకు? ఒక మేక ఎంత ఉంది మీకు తెలుసు?
మా ఊర్లలో అవే కదా.
చెప్పండి.
కాబట్టి ఒక దగ్గర ఒక మటన్ వృత్తి మేము 500 కోట్లతో ప్రత్యేక కార్పొరేషన్ కావాలని అడుగుతున్నాం. ఎందుకంటే మాకు బీసీడీ నుంచి బీసీఏ హోదా కావాలని అడుగుతున్నాం. అట్లాగే వైన్ స్టాండర్లో రిజర్వేషన్ ఇవ్వాలంటున్నాం. ఇప్పుడు గొర్రెలకు వాళ్ళు ఇప్పుడు ఇది ఇక్కడ ఒక ముఖ్య పాయింట్ అండి, గొర్రెలు దేనికి మేకలను దేనికి పొద్దున నడుముకు రకం కట్టుకొని మా వాళ్ళు ఏదో ఊరికి పోయి తెచ్చుకుంటారు.
అందుకని సూటిగా చెప్పండి, చాలా
అది వద్దా?
ఓకే, కాబట్టి ఏంటంటే మాకు మేకలు గొర్రెలు కూడా మాకు పంపిణీ చేస్తే అవి టక్కర్లు అయి చచ్చిపోతున్నారు.
మంది వెయిట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
అటువంటి దాన్ని జర నివారణ చేయాలని కోరుతున్నాను.
వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కావాలి, ఇన్సూరెన్స్ కావాలి,
ఇన్సూరెన్స్
సార్,
ఇన్సూరెన్స్.
నిజాం కాలంలో మాకు హక్కు ఇచ్చినారు నిజాం గారు 70 సంవత్సరం. అప్పుడు తల్వార్ కూడా ఇచ్చిండు, మాకు పర్మిషన్ ఇచ్చిండు. అది స్తంభం కొట్టడానికి, మేక కోసిన తర్వాత మోరం అంటారు, అది కొట్టడానికి కూడా మాకే అధికారం ఇచ్చిండు. తల్వార్ పెట్టడానికి కూడా సైకిల్లో పోతే తల్వార్ పెట్టుకొని పోవాలి, ఎవరైనా పైసలు తీసుకోవద్దని. ఆ టైంలో నిజామే ఇచ్చిండు. తర్వాత తర్వాత వాళ్ళు ఖురేషి వాళ్ళు ముస్లిమ్స్ వచ్చింది. కానీ మా హక్కు మాకు దొరకలేదు. గ్రేటర్ మున్సిపల్లో కడతారు కదా సార్ షాపులు, అది మాకు చెందాలి, కానీ మాకు వస్తలేదు. అది వేరే వృత్తి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అన్ని కులాలకి అన్ని న్యాయం దొరికితే మా కులానికి మా న్యాయం అంటే దొరకాలి కదా సార్.
అది ఒక్క నిమిషం సార్. మాది ఉదయం నుంచి చాకరీ.
ఉదయం 4 గంటల లేచిన కోడి కూస్తే కొత్త రెక్క. ఆ కొత్త రెక్క అంటే మీకు అందరికీ తెలిసే, మేక ఓడుతుంటేనే 4 కాగానే రెడీ చేస్తుండాలి, కత్తులు నూరుకోవాలి, రెడీ చేయాలి. మండికి పోతాం, తీసుకొస్తాం, ఒక ఏట తెస్తాం. ఒక్క ఏట ఈరోజు 10,000 12,000 వస్తుంది. ఆడ తూకం వేసినట్టు అయిపోయింది, దళారుల వ్యవస్థ ఎక్కువైపోయింది. ఇదే కాదు, ఏడైనా దళారుల వ్యవస్థ అయిపోయింది. దాంతో మాకు వచ్చేది 12,000 పెడితే మినిమం 12 కిలోల ఏట, 13 కిలోల ఏట వస్తుంది. కోసుకుంటాం, పొద్దున కోసుకుంటాం. కోసుకున్నాక ఈడ కూర్చుని ఆడ కూర్చుని కూర్చుంటే కూర్చుంటే దాన్ని చూసుకుంటే కూర్చుంటే మినిమం 12 1 గంటల వరకు ఉన్నటువంటి సాయంత్రం అయ్యే.